Hello foodies, welcome to A one Cooking Vijayawada. ఈరోజు నైట్ వన్ ఓ క్లాక్ అయింది. ఇప్పుడు ఆల్రెడీ మేము డిన్నర్ చేసేసాము. ఇప్పుడు మాకు నాకు మిడ్ నైట్ వన్ అయింది. బాగా ఆకలి వేస్తుంది. ఏం చేద్దాం ఏం చేద్దాం అంటే స్పెషల్లీ నేను నాట్ నాటు ఇది చేస్తున్నాను మా పల్లెటూరు స్టైల్లో రైస్. చూడండి, ముందుగా ఒక ఫ్రై ప్యాన్ తీసుకోండి. దాంట్లో ఒక నాలుగు స్పూన్లు నెయ్యి వేసుకోండి. చూడండి, లో ఫ్లేమ్లో మన నెయ్యి హీట్ అయిపోయింది. ఇప్పుడు ఒక రెండు టీ స్పూన్లు మసాలా కారం, బయట ఎక్కడ ఈజీగా అయినా దొరికిద్ది మసాలా కారం, నార్మల్ కారం కాదండి ఇది మసాలా కారం. రెండు టీ స్పూన్స్ వేసుకోండి. వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో ఈ మసాలా కారం వేసుకొని కొంచెం వన్ మినిట్ ఇలాగా ఫ్రై చేసుకోండి. చూడండి, ఇప్పుడు చూడండి మంచి బాగా స్మెల్ వస్తుంది. నాకు మాత్రం బాగా ఆకలి వేసేస్తుంది. చూడండి, దాని తర్వాత మధ్యాహ్నం మిగిలిన వైట్ రైస్ వేసుకోండి. చూడండి, ఆ మసాలా కారంలో ఇప్పుడు రైస్ వేసుకొని బాగా కలుపుకోండి. బయట నైట్ ఫుడ్లో ఇది ఫ్రైడ్ రైస్లో ఇవైతే చాలా దొరుకుతాయి, కానీ దానికైనా చాలా రుచికమైన ఉంటుంది. చూడండి టేస్ట్ ఇది. మీరు నా వీడియో చూసి ఈ నా రెసిపీ మస్ట్ ట్రై చేయండి. మసాలా కారం రైస్ విత్ ఆమ్లెట్, ఆమ్లెట్స్ వేసుకొని దాంతో తినండి, చాలా బాగుంటుంది. చూసారా అండి, ఫైనలీ మన కారం అన్నం, మసాలా కారం అన్నం రెడీ. నేను మాత్రం ఆమ్లెట్ వేసుకొని దాంతోపాటు ఒక ముద్ద తీసుకుంటున్నాను. చూడండి, అదే చాలా బాగుందండి. మీరు తప్పక ట్రై చేయండి. మసాలా కారం అన్నం నెయ్యి వేసుకొని ఇలాగా తినండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching our A one Cooking Vijayawada one channel.